గండికోట పర్యాటక కేంద్రం, కొప్పర్తి పారిశ్రామిక వాడ అభివృద్ధిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan parents teachers meeting వివరాలు, రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత, పారదర్శకంగా ఓటరు జాబితా రూపకల్పనపై సమీక్ష, ప్రధానోపాధ్యాయుల సోకాజ్ నోటీసుల అంశం, మంత్రులు రామానాయుడు, కందుల దుర్గేష్ పర్యటనల తదితర విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. గండికోటను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని Vijayawada లో జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రపంచంలో 10 బెస్ట్ ప్లేస్లలో గండికోట ఒకటని, దీనిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి నెంబర్ 1గా చేయాలని కలెక్టర్ శ్రీధర్కి తెలిపారు. కొప్పర్తి పారిశ్రామిక వాడలో పరిశ్రమల ఏర్పాటుకు అన్ని వసతులు కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థికి ఉపాధ్యాయుడే రోల్ మోడల్ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కడప నగరపాలక ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరాలంటే ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా కీలకమని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులే కాకుండా విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను, సత్ప్రవర్తనను నేర్పించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఎందరో విద్యావేత్తలు, కవులు, సాహిత్యవేత్తలకు పుట్టినిల్లు కడప అని పవన్ కళ్యాణ్ కొనియాడారు. ప్రత్యేక ఓటరు జాబితాను పారదర్శకంగా రూపొందించాలని జిల్లా election roll observer K Kannababu ఆదేశించారు. ప్రత్యేక ఓటరు జాబితా సవరణ కార్యక్రమం 2025లో భాగంగా collector doctor C Sridhar, joint collector Aditi Singh లో కలిసి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలతో జిల్లా ఎలక్షన్ రోల్ అబ్జర్వర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. 2025 జనవరి 1వ తేదీ నాటికి మెజార్టీ క్లైమ్స్ ను పరిష్కరించాలన్నారు. కడప నగరంలో పోలీస్ పెరేడ్ మైదానంలో 3 రోజుల పాటు నిర్వహించిన పోలీసు వార్షిక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ విజయవంతమైంది. ఈ క్రీడా పోటీలను జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ప్రారంభించారు. పోలీస్ స్పోర్ట్స్ మీట్ లో వ్యక్తిగత ఛాంపియన్ గా Kadapa traffic police station constable S Satish Babu నిలిచారు. ఓవరాల్ ఛాంపియన్ గా కడప సబ్ డివిజన్ జట్టు నిలిచింది. విద్యాపరంగా జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలని కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యా సంస్థలో విద్యా అభివృద్ధితో పాటు ఉత్తీర్ణత శాతాన్ని పెంచే దిశగా కార్యాచరణ రూపొందించడంపై కలెక్టరేట్ బోర్డు మీటింగ్ హాల్లో పాఠశాల, ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యాశాఖ అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన అందించడంతో పాటు వారిలో మానసిక వికాసం, నైపుణ్యం, నైతిక విలువలను పెంపొందించేందుకు కృషి చేయాలన్నారు. ఆపార్ నమోదులో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ జిల్లా వ్యాప్తంగా 829 మంది ప్రధానోపాధ్యాయులకు ఇచ్చిన సోకాజ్ నోటీసులను నిలిపివేయాలని డీఈఓను, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కోరారు. డీఈఓ జారీ చేసిన నోటీసులతో ప్రధానోపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కలెక్టర్ శ్రీధర్ దృష్టికి తీసుకెళ్లామని వారు సానుకూలంగా స్పందించారన్నారు. రాష్ట్రంలో భూ వివాదాలకు జగనే మూలమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి, వైఎస్ఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత పేర్కొన్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని దొరసానిపల్లిలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామన్నారు. 45 రోజుల్లో భూ సమస్యల వినతుల పరిష్కారాలు చూపుతామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలల కాలంలోనే ప్రజల నుంచి వివిధ సమస్యలపై 1,70,000కు పైగా వినతులు అందితే భూ సమస్యలపై 80,000 పైగా ఉన్నాయన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఇరిగేషన్ అభివృద్ధి చేయడం తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. చారిత్రక కట్టడాలను పరిరక్షించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. చారిత్రక వారసత్వ కట్టడాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. 2వ శతాబ్దం నాటి మట్టిరాజులు నిర్మించిన అద్భుతమైన సిద్ధవటం కోటలోని శివాలయం, మసీదును పరిశీలించడం జరిగిందన్నారు. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, వైఎస్ఆర్ జిల్లా పీటీసీ.